అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కూటమి ప్రభుత్వాన్ని నడుపుతున్నది ఆ రెండు దినపత్రికల యజమానులే. ఒకటి ఈనాడు కిరణ్, రెండు ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ. వాళ్ళు ఏది రాస్తే అదే చట్టం, అదే శాసనం. చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు రాసిన దాన్ని తూచా తప్పకుండా పాటిస్తారు. వాళ్ళు ఎలా చెప్తే అలానే ఈ ప్రభుత్వాన్ని నడుపుతారు. ఎందుకంటే మీరు ప్రతిరోజు వస్తున్నటువంటి వార్తలు వాళ్ళు రాయటం, చంద్రబాబు నాయుడు గారు దాని మీద మాట్లాడటం. సో వాళ్ళు ఏ విధంగా డైరెక్షన్ ఇస్తే ఆ విధంగా అదే డైరెక్షన్లో చంద్రబాబు నాయుడు గారు పనిచేయటం. సో ఈరోజు ఎటువంటి వార్తలు రాశారు అనేది ఒకసారి చూద్దాం. వందల కోట్ల రూపాయలు ఖర్చు చేసి యోగాంధ్ర అనేటటువంటి ఒక కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం పెట్టి దాంట్లో దుబారా చేయటం ఒకటి, దోచుకోవటం ఇంకొకటి. ఏ కార్యక్రమం అయినా దోపిడీ ఉండాల్సిందే. దోపిడీ లేకపోతే అది చంద్రబాబు నాయుడు గారు ఎందుకు అవుతారు, అది కూటమి ప్రభుత్వం ఎందుకు అయింది? ఎందుకంటే మీరు వాళ్ళు పెట్టినటువంటి హెడ్డింగ్లు చూస్తే జనాలను ఎలా తరలించారో వాళ్ళే చెప్పారు. ఒక్కసారి మీరు చూడండి, ఈనాడు ఆరోగ్యానికి యోగాద్భుతం అని హెడ్డింగ్ పెట్టారు. దాని తర్వాత యోగాను ఒలింపిక్స్లో చేర్చాలి చంద్రబాబు నాయుడు గారు, అంతర్జాతీయ యోగా డేలో ముఖ్యమంత్రి చంద్రబాబు. ఆంధ్రజ్యోతి ఆనంద యోగాంధ్ర 3 లక్షల మందితో గిన్నీస్ రికార్డు, శభాష్ లోకేష్ అని రాశారు. లోపల పేజీలోకి వెళ్తే మీకే అర్థమైంది. తెల్లవారుజామున 2 గంటల నుంచి అని ఒక హెడ్డింగ్ ఉంటుంది. దాంట్లో మీరు చూస్తే శుక్రవారం అర్ధరాత్రి నుంచే 10,000 బస్సుల్లో జనాలను తీసుకొని వచ్చారు. దీనికి అటు శ్రీకాకుళం నుంచి పాయకరావుపేట వరకు జన సమీకరణ చేశారు. ప్రతి నియోజకవర్గానికి 300కు తక్కువ కాకుండా బస్సులు కేటాయించి జనాలను రాత్రి 2 గంటల నుంచే తరలించే ఏర్పాట్లు చేశారు. అంటే జనాల్ని బలవంతంగా ఈ యోగా కార్యక్రమానికి తరలించారు. విశాఖపట్నంలో 5 లక్షల మంది అని చెప్పి 5 లక్షల మందికి మ్యాట్లు, 5 లక్షల మందికి ఏదైతే స్నాక్సు, దానికి సంబంధించి వాటర్ బాటిల్ అదైతే రెడీ చేశారో మరి 3 లక్షల మంది ఇక్కడ వచ్చారని చెప్పారు. సో 3 లక్షల మందే వచ్చారు. మరి ఆ 2 లక్షల కిట్లు ఏమైనాయి? ఆల్రెడీ నిన్న కిట్లు అయినా అందక గొడవలు జరిగినాయి. దాంట్లో మీరు చూస్తే మ్యాట్ల కోసం కొట్లాట, టాయిలెట్ల కోసం తోపులాట, యోగాంధ్రలో ప్రజల అవస్థలు, ఉత్తరాంధ్ర జిల్లా నుంచి 3.03 లక్షలకు పైగా జన సమీకరణ. ఈ మిగిలిన పేపర్లు అండి, ఆంధ్రజ్యోతి ఈనాడు ఎట్లాంటి రావు, మళ్ళీ మీకు అందరు కంగారు పెడతారు. సగం మందికే యోగా మ్యాట్లు, అల్పాహారం కిట్లు, యోగాసనాల తర్వాత బస్సుల కోసం కిలోమీటర్ల నడక, టాయిలెట్ల కోసం అవస్థలు, కాలకృత్యాల కోసం విద్యార్థుల పాటలు, తెన్నేటి పార్క్ వద్ద మ్యాట్ల కోసం తోపులాట, మ్యాట్లు లేక తోసుకున్నారు కొంతమంది, మ్యాట్లు లేక రోడ్ల మీదే ఏదైతే యోగా చేసినటువంటి పరిస్థితి. తిండి లేదు, నిద్ర లేదు, ఆకలి నిద్రలేమితో పడిపోయిన విద్యార్థిని పరీక్షిస్తున్న వైద్యుడు, మైదానం బస్సుల్లోనే నిద్ర, బురదలోనే భోజనాలు, కంపుకొట్టిన టాయిలెట్లు, తిండి లేదు, నిద్ర లేదు. ఏదైతే 5,000 మందికి 10 టాయిలెట్లు, కంపుతో అల్లాడిన చిన్నారులు, 5,000 మందికి 10 టాయిలెట్ల. ఇదేనా యోగాంధ్ర? ఇదేనా అద్భుతమైన ఆంధ్ర? ఇదేనా నరేంద్ర మోడీ గారు వస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విద్యార్థులకు ఇచ్చినటువంటి బహుమతి? గిరిజన విద్యార్థులను చూస్తే, వాళ్ళని చూస్తే కడుపు తరుక్కుపోయింది. గిన్నీస్ రికార్డు కోసం గిరిజన విద్యార్థుల్ని బలి చేశారు నిన్న.
ఇక్కడ జిల్లా పేపర్లో చూడండి, విశాఖ బందోబస్తుతో గుండెపోటుతో హోంగార్డు మృతి. విశాఖ బందోబస్తులు. మరి ఇప్పుడు దీనికి కూటమి ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలిగా, కేసులు పెట్టాలి కదా వాళ్ళ మీద. ఎందుకంటే మన జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో ఒక అతను గుండెపోటుతో చనిపోతే జగన్మోహన్ రెడ్డి గారు చంపేశారు, జనాన్ని చంపేశారు అని రాశారు కదా మీ రోతపత్రికల్లో. ఇది ఎవరు చంపేశారు? మీ యోగా కార్యక్రమంలో గుండెపోటు వచ్చి చనిపోయాడు, మరి దీనికి మీరు బాధ్యత తీసుకోవాలి కదా. మీకు జరిగితే ఒకటి, వేరే వాళ్ళ దాంట్లో జరిగితే ఇంకొకటి. రిషికొండపై కోట్లు ఖర్చు చేసిన వారు నన్ను విమర్శించేది. రిషికొండ ప్రభుత్వ శాశ్వత భవనాలు, చరిత్రలో నిలిచిపోయే భవనాలు. నువ్వు ఒక్క రోజులో ఏ చరిత్రలో నిలిచిపోయి నీకు రికార్డు వచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వనగారిందేంటి? గిన్నీస్ రికార్డు వచ్చిందంట, దానివల్ల ఏమన్నా ప్రజలకు ఒరిగిందా? వందల కోట్లు ఖర్చు పెట్టి గిన్నీస్ రికార్డు కొనుక్కుంటే దానికి రిషికొండకి నువ్వు కంపేర్ చేస్తున్నావా? నీ చరిత్రలో, నీ జీవిత చరిత్రలో, నీ రాజకీయ చరిత్రలో రిషికొండ లాంటి అద్భుత భవనాన్ని ఏ రోజు కట్టినటువంటి దాఖలాలు లేవు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా 2 సార్లు ముఖ్యమంత్రి చేసావు. సో నువ్వు ఈరోజు విమర్శించేది రిషికొండ భవనాలు విశాఖ ఐకానిక్. నిజంగా రిషికొండ భవనాలు చరిత్రలో నిలిచిపోయేటటువంటి గొప్ప భవనాలు. ఇది చరిత్రలో నిలిచిపోయిద్దా? ఇంకో సంవత్సరం ఇంకో చోట ఎక్కువ మంది పెట్టి యోగా కార్యక్రమం చేశారనుకో, తుసుక్కు, ఇది పుట్టుక అయిపోయింది కదా. వాళ్ళ గిన్నీస్ రికార్డు వచ్చింది వచ్చే సంవత్సరం, ఆ పై సంవత్సరం. అంతకుముందు సూరత్లో వచ్చింది, 1.5 లక్షలు ఎంతమంది చేశారు. ఇప్పుడు 3 లక్షలు మనకు వచ్చింది. నెక్స్ట్ ఇంకోళ్ళు 3,50,000, 3,70,000తో చేస్తారు, వాళ్ళకి వస్తుంది. ఆ నెక్స్ట్ ఇంకోళ్ళు చేస్తే వాళ్ళకి వస్తుంది. నీ గిన్నీస్ రికార్డు ఎక్కడ పెట్టుకోవాలి అప్పుడు? సో దీనికి దానికి కంపారిజన్ ఏంటి రిషికొండకి దీనికి? రెండు, వందల కోట్లు దుబారా, వందల కోట్లు దుబారా చేసి అసలు వాళ్ళ పేర్లు లేనాలను కూడా తప్పుడు రిజిస్ట్రేషన్ చేశారంటానికి ఒక్కసారి మీకు ఇదే ఉదాహరణ. నిన్న కమ్యూనిస్ట్ పార్టీకి సంబంధించి వాళ్ళు విత్ ఆధారాలు చెప్పింది. ఒక్క సెకండ్. నాకు తెలియకుండానే నా పేరున రిజిస్ట్రేషన్, యోగాంధ్ర పేరిట కూటమి ప్రభుత్వం గొప్పలు చెప్పుకుంటుంది. 2 కోట్ల మందికి పైగా యోగాంధ్ర 2020లో రిజిస్ట్రేషన్ చేయించుకున్నారని సర్కార్ చెప్పడం అంతా బోగస్ లాగా ఉంది. సిపిఎం రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు ప్రకటన. ఏదైతే, ఎందుకంటే నేను నమోదు చేసుకోకపోయినా చేసుకున్నట్టు నాకు మెసేజ్ వచ్చింది. కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర కార్యదర్శికి, అంటే ఆయన రాష్ట్ర అధ్యక్షుడు అనుకోండి, ఆయన రిజిస్ట్రేషన్ చేసుకోకపోయినా ఆయనకు మెసేజ్ వచ్చింది. ఆత్మలకు కూడా యోగా చేశారు. ఎంత గొప్పవాళ్ళు అంటే వీళ్ళు, ఆత్మలు కూడా నన్ను యోగా చేస్తే అక్కడ వచ్చి నిన్న చంద్రబాబు నాయుడు గారితో పాటు అక్కడ పవన్ కళ్యాణ్ గారితో పాటు వాళ్ళందరి మధ్యలో ఆత్మలు కూడా యోగాలు చేసినాయి. నంద్యాల జిల్లాకు చెందిన డోనుకు చెందిన మహిళా స్వామి 2017 ఫిబ్రవరిలో మృతి చెందారు. అయినా విశాఖపట్నంలో జరిగే యోగాంధ్ర కార్యక్రమంలో పాల్గొనాలని ఆయన పేరున 290525-22200564 నెంబర్తో రిజిస్ట్రేషన్ చేశారు. మనిషి బతికే ఉన్నాడా చనిపోయాడని కూడా తెలుసుకోకుండా సచివాలయ ఉద్యోగుల చేత నేను రిజిస్ట్రేషన్ చేయించారు. 3 ఏళ్ల క్రింద వాళ్ళ తండ్రి చనిపోతే వాళ్ళ తండ్రి ఇక్కడ సత్యసాయి జిల్లాకు సంబంధించి ఆయన రిజిస్ట్రేషన్. ఏదైతే 4 ఏళ్ల చిన్నపిల్లలు కూడా రిజిస్ట్రేషన్ అయింది నిన్న. ఇటువంటి మొత్తం మీకు ఆధారాలు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దత్తత తీసుకున్న ఊర్లో 4 ఏళ్ల చిన్నారికి యోగాంధ్రలో పాల్గొన్నట్టు నమోదు చేశారు. అట్లానే విశాఖ దక్షిణ నియోజకవర్గం చెందిన చిటికిరెడ్డి ఎర్ని టాటా సన్యాస నాగనిరూపమ ఎర్ని టాటా సన్యాస నాగ నిరుపమ అనే 5 ఏళ్ల చిన్నారికి యోగాంధ్రలో రిజిస్ట్రేషన్ అయినట్టుగా మెసేజ్ వచ్చింది. ప్రకాశం జిల్లా దొనకొండ చిన్న 6 ఏళ్ల బాలికకి. అంటే ఇవన్నీ మీరు వందల కోట్లు డబ్బులను వృధా చేసి ఇలా తప్పుడు తరక రిజిస్ట్రేషన్లుగా చేసి పాల్గొనపోయినా పాల్గొన్నారని, పాల్గొన్నారు కన్నా ఎక్కువ మంది పాల్గొన్నారని చెప్పి కిట్లు ఇవన్నీ తీసుకొని వచ్చి, అవన్నీ తీసుకొని వచ్చారో లేదో తెలియదు, చాలా కిట్లు అంటే 5 లక్షల మందికి కొనుగోలు చేసామని చెప్పి 3 లక్షల మందికి కొనుగోలు చేసి 2 లక్షల మందికి కొనుగోలు చేసి మిగిలినన్ని దోచుకున్న కార్యక్రమం. సో యోగాంధ్ర పేరుతో ఈరోజు ఒక దుబారా ఆంధ్ర, దోపిడీ ఆంధ్ర ఇక్కడ జరిగింది. చంద్రబాబు నాయుడు గారు యోగాంధ్ర పేరుతో ఈ కూటమి ప్రభుత్వం దోపిడీకి పాల్పడింది అనేది మాత్రం ఖచ్చితంగా దీన్ని బట్టి మనకి క్లియర్గా అర్థమవుతా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి సత్తెనపల్లె పర్యటన అయిపోయి 5 రోజులు అయింది. అయినా కూడా ఈ కూటమి ప్రభుత్వానికి ఇంకా వెన్నులో వణుకు పుడతా ఉంది భయం. ఆ భయం వెంటాడుతూనే ఉంది. ఏంటా జనం, ఏంటా జనసంద్రం అనేటటువంటి భయం వెంటాడుతూ వీళ్ళు ఏదో ఒక విధంగా తప్పుడు కేసులు పెట్టాలి. జగన్ గారి మీద పెట్టేసేయండి డైరెక్ట్ కేసు, ఇంకెందుకు? ఇక్కడ వాళ్ళు రాసిన హెడ్డింగ్ చూడండి, జగన్ వాహనానికి సింగయ్య బలి, పోలీసుల వద్ద పక్కా వీడియో ఆధారాలు, 1-2 రోజుల్లో నిందితుల అరెస్టు. సింగయ్యను బలి తీసుకుంది జగన్ వాహనమే, వెలుగులోకి వచ్చిన వీడియో ప్రాథమికంగా నిర్ధారించిన పోలీసులు ఉన్నతాధికారుల దృష్టికి విషయం. పల్నాడు జిల్లా పర్యటనలో వెళ్ళినప్పుడు మార్గం మధ్యలో గుంటూరు సమీపంలోని ఏటుకూరు వద్ద ప్రమాదం జరిగింది. ఇప్పటి వరకు సింగయ్యను జగన్ ర్యాలీలో పాల్గొన్న వేరే వాహనం ఢీకొందని భావించిన పోలీసులు ఆ దిశగా దర్యాప్తు చేశారు. అనూహ్యంగా బయటకు వచ్చిన ఓ వీడియోలో ఆ రోజు ఏం జరిగింది తెలిసింది. ఏటుకూరు వద్ద జాతీయ రహదారి నుంచి సర్వీస్ రోడ్లోకి మలుపు తిరిగే ప్రదేశంలో జగన్ వాహనం కింద పడిపోయినట్టు, సింగయ్య పడిపోయినట్టు కొందరు కార్యకర్తలు గమనించి ఆపాలని డ్రైవర్ కార్యకర్తలు సైగ చేసినట్టు ఆ వీడియోలో ఉంది. దీంతో సీసీ కెమెరాలు, వీడియో ఫుటేజ్లు, డ్రోన్ల వీడియోలు క్షుణ్ణంగా పరిశీలించిన పోలీసులు జగన్ ప్రయాణిస్తున్న వాహనం కింద సింగయ్య పడి ప్రాణాలు కోల్పోయినట్టు నిర్ధారించారు. సంఘటన సమయంలో అక్కడ ఉన్నది పత్తిపాడు మండలం చినకొండ్రుపాడు చెందిన వైకాపా కార్యకర్తలు గుర్తించి వారిని పిలిపించి ఆ రోజు ఏం జరిగిందన్న విషయాన్ని విచారించారు. సో ఇప్పుడు నిన్నగాక మొన్న వీళ్ళే పత్రికల్లో దేవినేని అవినాష్ అనుచరుడు వాహనమే ఢీకొట్టింది గుర్తించిన పోలీసులను కూడా హెడ్డింగ్ పెట్టారు. నిన్నగా మొన్న సత్తెనపల్లి టాటా సఫారీ వాహనం వెంగళాయపాలెం ఎస్సీ కాలనీకి చెందిన చీలి సంఘాన్ని ఢీకొట్టింది. సో వాళ్ళు కేసు నమోదు చేశారు పోలీసులు. విజయవాడకు చెందిన వైకాపా నాయకుడు దేవినేని అవినాష్ ప్రధాన అనుచరుడు గొట్టిపాటి హరీష్కు చెందిందిగా పోలీసులు గుర్తించారు. ఘటన జరిగిన సమయంలో వాహనంలో హరీష్, దేవినేని అవినాష్లు ఉన్నారా లేదా అనే దానిపై అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఈ వాహనాన్ని వీరిద్దరు కాకుండా వేరే వ్యక్తి ఎవరైనా నడిపారనే కోణాల్లో లోతుగా దర్యాప్తు చేస్తున్నారు. ఏటుకూరు బైపాస్లో ఘటన జరిగిన ప్రదేశంలో సీసీ కెమెరాలను క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. ఇప్పటికే పలు కీలక ఆధారాలు సేకరణ తెలిసింది. త్వరలో నిందితులు గుర్తించి అరెస్ట్ చేయడానికి చర్యలు తీసుకుంటున్నారు. ఇది ఇప్పుడేమో జగన్ కాన్వాయే. మొన్నేమో పోలీసులు క్లియర్గా చెప్పింది ఏంటి, అదో ప్రైవేట్ వాహనం, కాన్వాయ్తో సంబంధం లేదు. ఇప్పుడు మన తర్వాత దేవినేని అవినాష్ అనుచరుడు వాహనం, ఈరోజు జగన్ గారి వాహనం, జగన్ గారే నడిపారని రాయండి రేపు పొద్దున. ఆ సమయంలో కావాలని జగన్ గారు డ్రైవింగ్ సీట్ ఎక్కాడు, ముందు సీట్ నుంచి పక్క డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు, జగనే డ్రైవింగ్ చేశాడు, జగన్ గారే చంపించేశాడు, జగన్ గారికి సరిగ్గా డ్రైవింగ్ రాక చంపేశాడు. ఈ రాయేసేయండి వార్తలు.
అసలు మీరు మీ బతుకులు కడుపుకు అన్నం తిని వార్తలు రాయరుగా మీరు. ఏ రోజు కడుపుకు రోజు అశుద్ధం తిని రోజు జగన్ గారి మీద పడి ఏడవటం. జగన్ గారి పర్యటనలో జరిగితే ఆ కుటుంబాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ఆదుకుంటుంది. 10 లక్షల రూపాయలు ఆర్థిక సాయం అందించింది. ఆ కుటుంబానికి అండదండలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. సో మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి పర్యటనలో గుండెపోటుతో చనిపోయారు. చంద్రబాబు నాయుడు గారు యోగాలు చూడలేక చనిపోయాడు, గుండెపోటు వచ్చిందేమో, మరి కేసు పెట్టాలి కదా మీరు. ఎంత దుర్మార్గం, ఎంత దారుణం, ఎలా తయారయ్యారో ఈ పత్రికలు, ఈ ప్రభుత్వం ఒకసారి ప్రజలు గమనించండి. జగన్మోహన్ రెడ్డి గారి సత్తెనపల్లి పర్యటన ఇంకా కూటమి ప్రభుత్వానికి నిద్ర లేకుండా చేస్తూ ఉంది. వాళ్ళ పత్రికలకు కూడా నిద్రలు పట్టట్లా. నిద్ర పట్టక ఎప్పుడు అర్ధరాత్రి వాళ్ళకి ఏదైనా కల వస్తే ఆ కలనో లేదంటే ఒక కట్టు కథనో రాసి జాతీయ స్థాయిలో జగన్ పరువు పాయే వాళ్ళు పెట్టిన హెడ్డింగ్ చూడండి. రప్ప రప్పాను తప్పుపట్టి నేషనల్ మీడియా నరుకుతామంటే సమర్థించడం ఏంటని విస్మయం. మాజీ సీఎం తీరుపై వైసీపీ శ్రేణుల్లోనూ విమర్శలు. వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్ రప్ప రప్ప నరుకుడు భాషను సమర్థించడం జాతీయ స్థాయిలో దుమారం రేపుతుంది. దుమారం రేపుతుంది, మామూలు దుమారం రేపట్ల. అర్ధరాత్రి ఈ ఎల్లో మీడియా కొంపల్లో నిద్ర ఉంటలే వీళ్ళకి, ఈ ఎల్లో మీడియా ఛానల్స్కి నిద్ర ఉంటలా. 5 రోజుల నుంచి చచ్చిపోతున్నారు. ఏదో వీళ్ళనేదో జగన్ అసలు వీళ్ళని నరికేసినట్టుగా ఈ విధంగా ఊహించేసుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు అట్లాంటి పనులు చేయడానికి కంగారు పడమాకండి. న్యాయపరంగా మిమ్మల్ని తోలు తీసే కార్యక్రమం ఖచ్చితంగా చేస్తాం, దాంట్లో డౌట్ లేదు. మళ్ళీ అధికారంలోకి వస్తే తెలుగుదేశం వారిని గంగమ్మ జాతరలో పొట్టేళ్ళు తలలు నరికినట్టుగా రప్ప రప్ప నరికేస్తా అని ఓ కార్యకర్త ప్రదర్శించిన ప్లకార్డులు ఉంటే మంచిదేగా అంటూ జగన్ చేసిన వ్యాఖ్యలు జాతీయ మీడియా సంస్థలు తప్పుపట్టాయి అని రాసి తెనాలిలో రౌడీ షీటర్ల కుటుంబాలను పరామర్శించడం ప్రజల్లో ఆయన గ్రాఫ్ను తగ్గిస్తాయని వాపోతున్నారు. జగన్ సొంత టీవీ ఛానల్లో రాజధాని అమరావతి మహిళల గురించి యాంకరు డిబేట్లో పాల్గొన్న వ్యక్తి అనుచిత వ్యాఖ్యలు చేయడం కూడా వైసీపీకి నష్టం. యాంకర్ ఎక్కడ చేశాడు? యాంకర్ చేశాడా? అసలు మీరు మీ తప్పుడు వార్తలు మీ జీవితంలో ఒక్క రోజున మీరు కడుపుకు అన్నం తిని వార్తలు రాస్తున్నారా? రోజు అందరూ అశుద్ధం తినే రాస్తున్నారు మీరు. అందుకని మీరు ఇట్లాంటి తప్పుడు వార్తలు జాతీయ స్థాయిలో పరువు పోయింది. పరువు పోతే మీకే మంచిదిగా, మీరు ఎందుకు వార్త రాయటం అంటే పరువు మీది పోయింది కాబట్టి ఉల్టా రాశారు వార్త. చంద్రబాబు నాయుడు గారు భాష ఎట్లాంటిదో జాతీయ స్థాయిలో మొత్తం తెలిసింది కాబట్టి ఈ దెబ్బతో, బుచ్చి చౌదరి అనే అతను ఏం మాట్లాడాడో తెలిసింది కాబట్టి, పవన్ కళ్యాణ్ నీతి సూక్తులు మొత్తం తెలిసినాయి కాబట్టి, మీ కూటమి ప్రభుత్వాన్ని ఏదైతే నిజంగా రఫాడిస్తుంది కాబట్టి నేషనల్ మీడియాలో మీ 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 ఛానల్లో డిబేట్లకు వచ్చిన ప్రతినిధులు తెల్లముఖం వేశారు. తెల్లముఖం వేసి ఏం చెప్పాలో అర్థం కాక పక్క తిరిగి కూర్చున్నారు.
రప్ప రప్ప అనే ఒక డైలాగుతో, ఓ పోస్టర్తో మీకు వణుకు వణుకు పుడతా ఉంది. అందుకని ఈ వార్తలు రాశారు. ఎవరు పరువు పోయిందో, ఎవరు ఈరోజు వణికిపోతున్నారు, ఈ వార్త చూస్తే అర్థం కావట్లేదు. ఫలితాలు ఎందుకు విడుదల చేయలేదు చెప్పండి. ఏఎన్యూ రిజిస్ట్రార్కు హైకోర్టు ఆదేశం. డిగ్రీ కళాశాలల యాజమాన్యాలు అఫిలియేషన్ రుసుము, ఇతర ఫీజులు చెల్లించలేదన్న కారణంతో విద్యార్థుల పరీక్షా ఫలితాలను ఆచార్య నాగార్జున యూనివర్సిటీ నిలుపుదల చేయడంపై హైకోర్టు విస్మయం వ్యక్తం చేసింది. సోమవారం విచారణకు హాజరు కావాలని ఏఎన్యూ రిజిస్ట్రార్ను ఆదేశించింది. హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ గన్నమనేని రామకృష్ణ ప్రసాద్ ఈ మేరకు ఉత్తర్వులు ఇచ్చారు. డిగ్రీ 6వ సెమిస్టర్ ఫలితాలను ప్రకటించకపోవడాన్ని సవాల్ చేస్తూ ప్రకాశం జిల్లా కార్తికేయ డిగ్రీ కళాశాల యాజమాన్యం మరికొన్ని కళాశాలలు హైకోర్టును ఆశ్రయించాయి. అసలు వార్త ఏంది? ఫీజు కట్టకపోతే పరీక్షా ఫలితాలను ఎలా ఎందుకు ఆపుతారని చెప్పి హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. కానీ ఏదో సింపుల్గా హైకోర్టు ఏదో అంది, ఏదో చెప్పినట్టుగా వార్తలు రాస్తారు. ఈ ప్రభుత్వంలో మరి ఎలాంటి పరిస్థితి ఉందో చూడండి. కాలేజీలు ఎవరో ఫీజు కట్టకపోతే అఫిలియేషన్ ఫీజు, మొత్తం పరీక్షా ఫలితాలు, పిల్లలకు సంబంధించిన పరీక్షా ఫలితాలు ఎట్లా ఆపుతారు? కాలేజీలు అఫిలియేషన్ ఫీజు కట్టకపోతే పిల్లలకి ఏం సంబంధం? సో ఎంత దారుణమైనటువంటి పరిస్థితి ఉందో ఒకసారి రాష్ట్రంలో గమనించండి.